నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ నూతన సంవత్సర శుభ సందర్భంగా MTV వారు ఇచ్చిన ఈ క్యాలెండర్లో వారు అన్ని రకాలుగా చాలా మంచి క్వాలిటీతో ఒక మంచి క్యాలెండర్ని అందరికీ అందిస్తున్నారు. వారు కృతజ్ఞతలు తెలియజేస్తూ MTV వారు అటు ప్రజా గళం అవ్వాలని, ప్రజల తరపున పోరాట స్ఫూర్తితో ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా MTV అవ్వాలని కోరుకుంటూ, భవిష్యత్తులో MTV మరింత ఉన్నత స్థాయికి స్థితికి ఎదగాలని ఆ యొక్క MTV యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే ప్రేక్షకులు వీక్షకులకి MTV ప్రేక్షకులు వీక్షకులకు కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ MTV యాజమాన్యానికి శుభం కలగాలని ఆశిస్తున్నాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.